కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు పత్తికొండ సబ్ డివిజన్ గురించి మద్దికెర మండలం పెరవలి గ్రామంలో గ్రామ ప్రజలకు ఎన్నికలను ఉద్దేశించి పత్తికొండ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఎన్నికలలో మీరు వేసే ఓటు నిర్భయంగా వేయడానికి పోలీస్ వ్యవస్థ ఉన్నది. పోలీస్ వారు నియమ నిబంధనలు ఎలా పాటించాలి, ఎన్నికలలో నేరాల జోలికి గొడవల జోలికి వెళ్లరాదని డీఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. మీరు ప్రయాణించే ఆటోలలో 5 మంది ప్రయాణికులతోనే ప్రయాణించాలి. ఎక్కువ ప్రయాణికులను ఎక్కించరాదు. ప్రయాణికుల ఆటోలను నడిపే డ్రైవర్లు మద్యం సేవించి ఆటో నడపరాదని, అలా నడిపినచో కఠిన చర్యలు పాటిస్తారని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Pattikonda DSP Srinivas Reddy, Maddikera SI Ramesh Babu, Maddikera police సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
ఉన్నాము. మా ప్రచారం సిపిఐ వాళ్ళు అయితేనేమి, ఆయన ఎవరో బీసీవై పార్టీ అనేసి మా ప్రతిరోజు పర్మిషన్ కోసం లెటర్లు వస్తుంటాయి. ఈవెన్ ఇంటింటికి ప్రచారం చేయాలని పర్మిషన్ తీసుకోవాలి, పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి. మీకు ఎలక్షన్ కమిషన్కి పోలీసుల మధ్యలో దాంట్లో తిరుగుతూ ఉంటారు. ఏ విధంగా అంటే కర్నూలు జిల్లా ఎస్పీ గారు అంటే శ్రీ కృష్ణకాంత్ గారి ఆదేశాల మేరకు పత్తికొండ సబ్ డివిజన్ సంబంధించి ముఖ్యమైన గ్రామాలు మళ్ళీ సమస్యాత్మకమైన గ్రామాల్లో ఈ ఎలక్షన్ సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అక్కడ ఉండే ప్రజలు ఏ విధంగా ఎలక్షన్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, నియమ నిబంధనలు ఏ విధంగా పాటించాలి, ఎలక్షన్ ప్రాసెస్లో వాళ్ళ నడవడిక ఏ విధంగా ఉండాలి, ఎలక్షన్ ప్రాసెస్లో ఏదైనా నేరం చేస్తే దానివల్ల జరిగే పరిణామాలు, వీటి గురించి ఈరోజు ఈ పెరవలి తెలియపరచడానికి గాను ఈ పెరవలి గ్రామానికి నేను పత్తికొండ డిఎస్పీ నేను మళ్ళీ మద్దికెర ఎస్ఐ సిబ్బందితో పాటు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో <clears throat> గ్రామస్తులతో ఈ గ్రామ సభ నిర్వహించి వాళ్ళకి అన్ని విపులంగా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ గురించి అయితేనేమి, ఎలక్షన్ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితేనేమి, ఎలక్షన్ టైంలో ఎలాంటి నేరాలు చేయకూడదనే విషయంలో అయితేనేమి, బౌండోర్ కేసుల గురించి అయితేనేమి, యాక్సిడెంట్ కేసుల గురించి అయితేనేమి, మహిళల పట్ల ఏ విధంగా ఉండాలనే విషయంలో అయితేనేమి, ఈ డయల్ 100 గురించి అయితేనేమి, పిల్లల చదువుల గురించి అయితేనేమి, అన్ని విషయాలు వాళ్ళకి వివరంగా తెలియజేయడం అయింది. ముఖ్యంగా ఎలక్షన్ ప్రశాంతంగా నిర్వహించడంలో భాగంగా ఆల్రెడీ మేము ఈ CAF central armed paramilitary force బలగాలతో ఈ పెరవలి గ్రామంలో దాదాపు 20 రోజుల క్రితము మార్చ్ ఫాస్ట్ కూడా నిర్వహించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ ఓటర్లలో ఒక మనోధైర్యాన్ని నింపడము, ఒక పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళకు ఓటు నిర్భయంగా స్వేచ్ఛగా వేసుకోవడానికి వాళ్ళకు ధైర్యం కల్పించడానికి భాగంగా ఈ ఫ్లాగ్ మార్చ్లు కూడా నిర్వహిస్తున్నాం ప్రతి గ్రామంలో. కొన్ని గ్రామాలని సమస్యాత్మకమైనటివి కానీ లేదా కొన్ని పెద్ద గ్రామాల్లో మనకు మద్దికెర తీసుకుంటే ఈ మద్దికెర అయితేనేమి, పెరవలి, ఈ హంప, ఈ అగ్రహారం విలేజ్లో మనకు కొన్ని పెద్ద పెద్ద విలేజ్ ఉన్నాయి. ఆ విలేజ్లంతా కూడా ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసి ఈ ఓటర్లను ఏ విధంగా నడుచుకోవాలనే విషయం మీద ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసి వీళ్ళకి విపులంగా తెలియపడడం జరుగుతుంది. ఆ భాగంగానే ఈరోజు కూడా ఈ గ్రామాన్ని సందర్శించడమైనది.